Hi friends, welcome to cine family 2. Star Maa channel వారు బోనాల జాతర పండుగ సందర్భంగా మా బోనాల జాతర అనే ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్ రేపు సాయంత్రం 6 గంటలకు టెలికాస్ట్ కాబోతోంది. మా బోనాల జాతర ఈవెంట్లో Guppedantha Manasu serial heroine Vasudhara and అలాగే మహేంద్ర అండ్ మిగతా సీరియల్ టీం అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే మా బోనాల జాతర ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. మా బోనాల జాతర ఈవెంట్లో వసుధర అండ్ మహేంద్ర చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ ఎనర్జెటిక్గా చాలా చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించింది వసుధర. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely angel and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా మా బోనాల జాతర ఈవెంట్లో వసుధర బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.